నీ పేర్లు పాడగాను దూసి దూసి నెత్తంతా నొత్తంగా ఈ పేర్లు అయితే ఒడతలేవు. ఒక్కొక్క దాన్ని నాగలు కట్టచ్చు, గంత దొడ్డున్నాయి.
నీ అక్క ఒకటే ఊరుడు ఊరుతుంది, చినుకు పడ్డది లేదు, దుక్కి తడిసింది లేదు, ఎంతో కొట్టినట్టు. అబ్బా బడా బడా ఊరుతుంది, ఇంకెప్పుడు కొడుతుందేమో వర్షం. నీ అబ్బా ఇది కూర పువ్వు వండిందా లేకపోతే పెళ్ళి కుక్కునే కూర్చున్నదా? ఏం చెప్తాందో? ఏయ్ ఏయ్ ఇంత దాపు వేసుకురాపోయే దౌర కొట్టి కొట్టి కాళ్ళు ఎక్కడని గుంజుతానే.
ఆ చెప్పుకొని పోతే పట్టుకొని అనినట్టు దూసి దూసి నా రెక్కలన్నీ పోతానంటే అన్నం వేసుకరాపో సున్నం వేసుకరాపో అనబడితేవి.
నీ దూసుడు దుబ్బమే నెత్తయ్యా, పొద్దున్న నుంచి పొద్దుగా దాకా చూస్తే నీ నెత్తుంటాదే. ఇంతంత ఉంటే ఎందుకు లాగుతావు, ఇంకా ఇంత పొడుగుంటే ఎలా అవుతావు నువ్వు?
మరి ఏం చేయమంటావు? దుయ్యకపోతే నెత్తంత ఎత్తుకోబడినట్టు అయితాంది. పేర్లు పాడుగాను.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నీ ఎత్తుకపోడు వావులా పోను, నీ పేర్ల భయానికి మన ఇంటికి చుట్టాలు కూడా వెళ్ళత్తలేరు కాదే.
అయ్యో ఈడి కింద నయమే తీరాదు, కోళ్ళ కోసుడు కోటర్ తెచ్చుడు తప్పుతది.
ఓ సీర పిల్లనైనా నీకు గట్టర్థమైందానే? నీ అక్క మనకు పెళ్ళైనా కాదు, నీకు సీరల కంటే ఎక్కువ దువ్వెల్ల కూడా ఇచ్చిన కాదే.
అయ్యో ఏమో పైసలు పెట్టి తెచ్చినట్టు చేయబడితివి, దూత రాలిన ఎంటికలకే కదా కొన్నది.
నిజమేనయ్యా పుల్లారావు.
మొన్న మీ చెల్ల పెళ్లిలా కాలు కడిగిన సర్వే ఎక్కడ అనుకున్నావు?
కర్మలో కూడా నొంపోలేదు కదా.
కాదు, బోల్లా మత్తే ఎంటికలు వేసి కొన్నా. నువ్వు రోజు సర్దికి తీసుకుపోయే డబ్బా గిన్నె ఎక్కడ అనుకున్నావేమో గాయనే, నేను దూసిన ఎంటికలకు వచ్చిందే. ఇంట్లో సగం సామాన్ మొత్తం నా ఎంటికలకు వచ్చిందే. దూసి దూసి పేర్లు పోకటేమో గాని నా ఎంటికలన్నీ పోతానే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అట్లానే పొద్దుదాకా కిక్కుంటుంటావే. పా గా మంగళ దగ్గర మా గుండు వచ్చిందా మొత్తం.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏ అద్దు,
ఎందుకే?
డబ్బనా పింఛన్ గింట ఇత్తరేమో చూద్దాం తీరాదు.
ఏంది పింఛనిత్తరా? పచ్చకమలు వచ్చినా పిచ్చిదానా, ఎటుకెళ్ళిపోతే పింఛను తారేనా?
ఇయ్యాలే, ఇత్తే తప్పేమున్నది? పొద్దంతా పని పెట్టుకొని దూసుకుని ఉంటలేమా?
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?
నీ అక్క ఎనుకడికి నీ ఉంటుందనే పింఛను కోసం పళ్ళు రాలగొట్టుకున్నాట.
మాసాలు అని బాగెక్కలు ఇంటికి పోయి కళ్యామ కిరుసుకరాపో.
ఎందుకే నెత్తికి రాసుకుంటావా?
కాదు, నూరి నీకు మైదాకు పెడతా, ఎర్రగా దొండ పండోలు అవుతావని.
ఏం పండు కోతి లెక్కనున్నావురా.
పిచ్చిదానా, కళ్యామాకు ఎవరన్నా మైదాకు లెక్క పెట్టుకుంటారే, నీ పిచ్చి కాకపోతే.
మరి నువ్వెట్లన్నావే మోతవారి, నడు తీసుకురాపో కళ్యామకు.
సరే తీసుకొత్తనే తీసుకొత్తా. పెళ్ళైన కంచెలి నా లాగం బాగా దొబ్బినావు గాని ఆట ఆట ఆడితానావమ్మా నువ్వు, నీ సంగతి చెప్తా గాని. అబ్బా దేవనట దేవనా, మైదాకు దేవాలన్నమాట, కళ్యామాకు దేవాలన్నట, ఏం మాట్లాడుతుందో దానికి అర్థమైంది. చీరపెళ్ళది ఇది ఇంత అంత అనుకుంటున్నావా? అబ్బా
ఛీ, ఈ పేన్లు పాడగాను దూసి దూసి నెత్తంతా పోతాంది కానీ పేన్ అయితే దొరుకుతలేదు. ఏడ వారి సత్తాందో ఏమో. పేన్ల గత్తర్రాను.
ఈ భాగ్యమ్మ వదిన ఉన్నదా ఎటన పోయిందా? ఎటు పోతా ఇంటికన్నా. ఆగో ఈ భాగ్యమ్మ వదినే తలపేసేటో పోయింది కదా, కళ్యామాకు చెట్టు ఏమో ఇంటికి ఉండే. ఎట్లా ఇప్పుడు? వాళ్ళ ఇంటికన్నా పోతా. ఆగో ఈ అజయ్ గారు ఎటో పోతాను కదా. అరే అజయ్,
ఏందే?
అట్లా ఆగురా అత్తనా?
ఏ అద్దా దాన్నే ఉండు, ఆనే ఉండు మాట్లాడు.
ఎందుకురా, ఏమన్నా ముట్టుడైనా?
ముట్టుడు కాదే, వదినకు పెయిన్లు బాగుంటాయట కదా. ఇక వదినకు అంటే నీకు వాగుతాయి, నీకు వాగితే నాకు వాగుతాయి. అద్దా దాన్నే ఉండు.
ఏ పిచ్చోడు నాకు లేవురా, కావాలంటే దగ్గరికి చూస్తుదా ఉన్నాయా లేవా? ఏదా చూస్తురారా?
ఏ అచ్చులే చూసులే, నీ యొక్క ఆ పెయిన్ నాకు పడ్డా అంటే నేను గీకి సావాలి. ఏమద్దు పో, నేను పోతానా.
అమ్మ బాబాయ్. అరే అయ్యో ఆగురా, మరి అజయ్ ఆగురా. నీ అక్క వీడు గింత మాట అని పోతానేంది? అయినా నా పిల్లానికి నెత్తిన పేలు పడ్డట్టు వీనికి ఎట్లా తెలిసింది? సరేది గిల్లింట్లకైనా పోయి అడుగుతా. అయ్యో మీకు పడే ఆ పేర్లు? నీ అవ్వ అవ్వతో బెడ్డ పట్టి నువ్వుకెత్తారు. అబ్బా నీ అవ్వ మాతో అవసరం పడదా? గప్పుడు చెప్తా మీ సంగతి. ఈ బుచ్చక్క ఇంటికి పోతా. బుచ్చక్క, ఓ బుచ్చక్క ఉన్నారా? అవ్వతుర్రా నాయన జర్ర అయితే నడువు ఇరుగు. పిచ్చి కుక్కలు తరిమినట్టు చదువుతారుగా ఇవాళ ఇంటికి పోయినా. అవ్వా అయ్యో అంటారా నేను. అబ్బా మనిషి మనిషికి అవసరం పడినట్టే చేస్తారు కదా, దొరుకుతారు దొరుకుతారు బాగా దొరుకుతారు. అబ్బా ఈ లచ్చకైతే మంచిది, ఈమె మారుతుంది. లచ్చక, ఓ లచ్చక, అబ్బా మీకు మనిషి లెక్క కనిపిస్తున్నాను కదా, మీకు నెత్తిలు లేవు, మీకు పేలు పడాయి, మీ శీకలు దొరకాలి కానీ నూనె గ్యాస్ కొట్టి కాదు పెడతావు మేము. అబ్బా మనుషులను ముడతారు ఇక మీరు. నీ అబ్బా కరోనా వచ్చినప్పుడు నాకు ఇంత ఘోరం కాలే, ఇప్పుడు నా పిల్లానికి పేర్లున్నాయని ఎవ్వరు ఇంటికి రానిస్తున్నారుగా. అబ్బా ఇంత ఘోరంగా మనుషులు తయారయ్యారు. ఏం చేస్తున్నావు, ఎట్లా చేయాలి? ఎట్లా చేసైనా మంచిదే, దాన్ని నెత్తి కొరిగించిన కావాలి. కొరిగిత్తా కొరిగిత్తా చూడు.
ఈ మల్లత్త ఉన్నదో కైకిల్ పైసలు ఇయ్యాలని ఇత్తదో మరేం చేస్తుందో. మల్లత్త, ఓ మల్లత్త ఉన్నావా?
ఎవరు? ఏంది వదినే?
మీ అవ్వలేదా? ఓయ్
లేదు వదినే. ఎందుకు?
మొన్న నాటయ్య వచ్చినా కదా మీకు పైసలు ఇత్తదేమో అని వచ్చినా.
ఏంది నాదే వచ్చిన పైసలా? వచ్చింది ఎత్తంత గీక్కుంటేనే ఉంటే ఒక్క ముందు మనం వెళ్ళామా? పైసలకు వచ్చినావు.
మరేం చేయమంటావు, ఈ పేర్లు పాడుగాను నాయంబటే పడ్డాయి.
ఓ గట్లనా? కానీ వదినే, మా చిన్నకు గిట్లనే నెత్తంతా కడుతుందంటే మా బోకడ పేర్ల మందు తెచ్చింది. ఏమంటావా?
అబ్బా జరం తీయరాదోయ్, నీ లగ్గానికి కూరలు పట్టత్తా గాని.
అందరు వదినలు అన్నుడే కానీ ఒక్కరు కూడా పిల్లని చూసింది లేదు. ఆగు తెత్తా.
పిల్లగాడు అట్టకట్ట మంచిగున్నాడు, మా చిన్నవ బిడ్డను చేసుకుంటాడో ఏమో అడుగుతా.
ఇగో వదినే, ఇదే మందు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
నేను అడిగింది ఈ మందు కాదోయ్, పేన్ల మందు.
గా మందు ఉందాక నీకు ఇస్తున్నా వదినే, మా ఎప్పుడు దంచపోనా.
మరి గీ సీసాలు పోసిచ్చినావు?
గిలాసులో పోసిస్తే ఆ గిలాస పట్టుకొచ్చిచ్చే మొకే అనేది, అందుకే 90 డబ్బా పోసిచ్చిన.
తూ మీ బతుకులు జడా.
మాసాలు గాని మా చిన్న బిడ్డ ఉన్నది చేసుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావు వదినే? 35 ఏళ్ళు ఇక్కడ బ్యాచిలర్, ఎర్రగున్నా కర్రెగున్నా ఏళ్ళు పట్టుడే చూడు.
పడతావు పడతావు, ఎందుకు పడతావు, కరువులున్నావు కదా.
ఏంది వదినే పిడత గంట మాట అంటివి?
సరే గాని సోల్తి పెట్టి సోమవారం చెప్తతి.
వదినే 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 వదినే,
ఆ ఏంది పిల్లగా?
జరా ఈ సావనం వెళ్ళక ముందు చదువు, నీకు అమరాల కొడుకులు పుడతారు కానీ
ఆ మా సదృతతి, మీ అవ్వ వచ్చినాక చెప్పు కైకిలి పైసలు ఇమ్మని.
చెప్తా వదినే. చూడు మర్చిపోకు మరి.
ఆ సరే.
వదినే మర్చిపోకు.
బిలాలిస్తాడే.
సామాన్ లేకుండా మొత్తం సంపువాలి సంపువాలి.
చీ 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 చీ, కామాంధుడు ఆడది కనబడితే చాలు.
ఈ మందు పాడగాను సూత్ ఎట్లనో ఉన్నది. మరి ఇది పెట్టుకుంటే ఇప్పుడన్నా పెయిన్లు వదులుతాయో వదిలేయో. ఈ రోడ్ల పొంట కూడా పెయిన్లు వదులుతలేవు పాడుగాను. ఏడికెళ్ళి పడి చచ్చినాయో ఏమో. అగో ఈ మనిషి ఇంకా రాలేదు. కళ్యామాకన్నా తెత్తాడా తేడా? నేనన్న పోయి అత్త.
ఆగో ఇది తలపెట్టి మళ్ళీ ఎటు పోయింది? ఏడ తిరుగుతుంది? నీ అక్క కళ్యామాకు ఎవరు ఇవ్వకపోగా వచ్చినాక దీంతో మళ్ళీ ఇంతలో ఏం చేస్తా మరి? ఆగో ఒరి అక్క నైట్ సీసా ఇలా మందు కూడా ఉన్నది. ఇక్కడ ఎవరు పెట్టిరు మరి? ఎవరైతుంది కడుపులో పోతే అయిపోయా. ఏటన్నా పోనీ ఏమనగా ఇక తెలిసే పంట.
ఏయ్ లే, కళ్యామాకు తెమ్మంటే మొద్దు అన్నట్టు అన్న వచ్చి
ఈ అబ్బా కళ్యామక్కనే ఇంటికి పోయినే, ఏ ఇంటికి పోయినా మెడలు బట్టి నూకెత్తారు. నీకు పేర్లు బాగున్నాయట, నాకు కూడా ఉన్నాయి అని వాళ్ళు అంటారు.
ఇప్పటి నుంచి నీకు ఆ బాధ ఉండత్తి.
ఎందుకే గుండు ఇట్లా కొరించుకుంటా?
ఆగు చెప్తా.
నువ్వు చెప్తావు నేను చూస్తా.
లోపలేం లేదు డొల్లా.
గిద్దు ఇట్లా మందు పెట్టినా కదా ఇప్పుడే ఎటుపోయింది? ఏయ్ ఇక్కడ మందు పెట్టినా ఏది?
ఏంది మందా? షీ అబద్ధం, నాకు ఏం మందు లేదు. నీ అట్లా నావిన బదనమేకు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అగో ఇప్పుడే మందు పెట్టినా ఏడవైంది?
మందా? ఏం మందు?
ఇగో ఒక పిల్లగాడు నాకు పేన్ల కోసం అని మందు ఇచ్చిండు, పేన్ల మందు అది.
అయిపోయింది, బతికి అయిపోయింది. చెక్కేస్తారులే ఈ రోజంతా.
పేర్ల మందా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.